Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లు IT చేసేటప్పుడు ఆడిటర్కి సమర్పించాల్సిన వివరాలు, నోటీసులు రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలు. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ గురించిన సమాచారం మరియు నోటీసులు రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలు. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఇయర్ 2025-26కు సంబంధించి అన్ని సబ్ ట్రెజరీల వారు ఫామ్ 16 ఇస్తున్నారు. ఇప్పటికే కొంతమంది ఉద్యోగ పెన్షనర్లు తీసుకున్నారు. మిగిలిన వారు తీసుకోండి. దూర ప్రాంతాల్లో నివసిస్తున్న వారు లేదా అనారోగ్యంతో ఉన్నవారు మీకు తెలిసినటువంటి మిత్రులకు మీ పాన్ నెంబర్ మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి పంపించినట్లయితే వారు తీసుకొని మీకు పంపిస్తారు. ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించిన పోర్టల్ 2 రోజుల క్రితం ఈ ఫైలింగ్ కొరకు ప్రారంభమైంది. ఇప్పటికే కొంతమంది మిత్రులు ఈ ఫైలింగ్ని కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. ఆదాయ పన్ను పడని వారు పే స్లిప్ ద్వారా లేదా సంవత్సర జీతం మరియు పెన్షన్తో ఈ ఫైలింగ్ని చేయించవచ్చు. ఆదాయ పన్ను పడిన వారు తప్పక ఫామ్ 16 ద్వారా చేయించాలి. వీలైనంత వరకు ఆడిటర్ ద్వారా ఈ ఫైలింగ్ని చేయించడం మంచిది. అయితే ఇక్కడ ఆదాయ పన్నుకు సంబంధించి ఈ పన్ను తగ్గిస్తామని, రీఫండ్ వస్తుందని కొంతమంది ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అలాంటి వారి మాటలకు స్పందించవద్దు. ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ ఫామ్స్లో అనేక మార్పులు చేశారు. చాలా వరకు ఇలాంటి మోసాలను లేకుండా రూపొందించారు. అయినా కొంతమంది చేయించవచ్చు. కాబట్టి అటువంటి వారి మాటలకి స్పందించవద్దు. తేడా వస్తే బాధ్యులు మాత్రం మనమే అన్న విషయాన్ని గ్రహించాలి. 2024 మార్చి తదుపరి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆదాయ పన్నుకు సంబంధించిన ఈ ఫైలింగ్ని ఎలా చేయాలో ఒకసారి మనం చూసినట్లయితే, 3 లక్షల రూపాయల సంవత్సర ఆదాయం దాటిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయించాలి. 2024 జనవరి మరియు ఫిబ్రవరి నెలలో పదవీ విరమణ చేసిన వారు గత సంవత్సరం ఈ ఫైలింగ్ ఖచ్చితంగా చేసి ఉంటారు. ఈ సంవత్సరం మార్చి నెల నుంచి ఫిబ్రవరి వరకు వచ్చే పెన్షన్ వివరాలతో లేదా ఫిబ్రవరి పే స్లిప్ ద్వారా ఈ ఫైలింగ్ని చేయించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్లయితే, ఈ ఫైలింగ్ చేయించినప్పుడు పెన్షనరీ బెనిఫిట్స్ ఏమైనా పొంది ఉన్నట్లయితే ఆ వివరాలను కూడా ఆడిటర్ గారికి తెలియచేయాలి. అప్పుడు ట్యాక్స్ పడదు, కానీ ఈ వివరాలను ఈ ఫైలింగ్లో చూపిస్తారు. 2024 మార్చి తదుపరి 2025 ఫిబ్రవరి మధ్య పదవీ విరమణ చేసిన వారు ఎలా ఈ ఫైలింగ్ చేయించాలో చూసినట్లయితే, పైన పేర్కొన్న వారు పదవీ విరమణ చేసే ముందు వరకు జీతం తీసుకుని ఉంటారు. ఆ తరువాత వారు పెన్షన్ తీసుకుంటారు. ఉద్యోగిగా ఎన్ని నెలలు మీరు జీతం తీసుకున్నారు, ఆ వివరాలను మీ దగ్గర నోట్ చేసుకొని పెట్టుకోవాలి. లేదా డీడీఓ గారు వివరాలతో ఫామ్ 16 ఇస్తారు. పదవీ విరమణ తదుపరి తీసుకున్న పెన్షన్ వివరాలను నోట్ చేసుకోవాలి. ఉద్యోగిగా ఆదాయ పన్ను తగ్గించారా లేదా అనేది కూడా చూసుకోవాలి. అలాగే సబ్ ట్రెజరీ అధికారి పెన్షన్పై ట్యాక్స్ని కట్ చేశారా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇవన్నీ, ఈ వివరాలన్నీ కూడా మనము ఆ ఫామ్లో చెక్ చేసుకోవాలి. జూన్ నెలలో ఈ ఫైలింగ్ చేయించినప్పుడు జీతము మరియు పెన్షన్ రెండు కలిపి ఆడిటర్ గారికి వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. జీతము మరియు పెన్షన్ రెండు కలిపి 7,75,000 రూపాయలు దాటినట్లయితే ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. జీతంలో ట్యాక్స్ తగ్గించకపోయినా అలాగే పెన్షన్లో ట్యాక్స్ తగ్గించకపోయినా ఈ ఫైలింగ్ చేయించేటప్పుడు ఖచ్చితంగా ట్యాక్స్ను చెల్లించాల్సి ఉంటుంది. జీతము మరియు పెన్షన్ రెండు కలిపినా కూడా ట్యాక్స్ పడకపోయినా అప్పుడు కూడా ఈ ఫైలింగ్ని తప్పకుండా చేయించాల్సి ఉంటుంది. ఇక ఈ మధ్యకాలంలో మీరు తీసుకున్న పెన్షన్ బెనిఫిట్స్ అనగా కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ మరియు ఇంకా పిఎఫ్ ఏమైనా అడిషనల్గా పొందినట్లయితే ఆ వివరాలు కూడా ఆడిటర్ గారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరాలతో అదనంగా ట్యాక్స్ అయితే పడదు, కానీ ఈ వివరాలను ఖచ్చితంగా ఈ ఫైలింగ్లో చూపించాల్సి ఉంటుంది. కనుక గమనిక చూస్తున్నాం, జీతంలోను మరియు పెన్షన్లోను ట్యాక్స్ పడలేదని అవగాహన లేక కొంతమంది ఈ ఫైలింగ్ చేయించడం లేదు. తప్పకుండా ఈ ఫైలింగ్ చేయించాలి. గత సంవత్సరం ఈ ఫైలింగ్ చేయించని కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లకు నోటీసులు వస్తున్నాయి. ఆ విషయాల్లో గమనించాలి. ఆదాయ పన్ను తగ్గించకపోతే ఫిబ్రవరి నెల పే స్లిప్పు లేదా ఆ వివరాలతో ఈ ఫైలింగ్ చేయించవచ్చు. ఒకవేళ ట్యాక్స్ పడితే ఫామ్ 16తో ఈ ఫైలింగ్ని చేయించాల్సి ఉంటుంది. ఇక ఈ ఈ ఫైలింగ్ చేయించడానికి చివరి తేదీ సెప్టెంబర్ 15, 2025. సో సెప్టెంబర్ లోపు అంటే జూలై వరకు అయితే ఉంటుంది, కానీ దీన్ని ఎక్స్టెన్షన్ చేసి సెప్టెంబర్ 15 వరకు అయితే చేయించారు. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగ పెన్షనరు తమరు ఈ ఫైలింగ్ని చేయించుకోవాల్సి ఉంటుంది.